ముందు వెనుక ఆలోచించాలి. కరెక్ట్ అయితే మీనా మేషాలు లెక్కిస్తూ కూర్చుంటే ఆలస్యం అమృతం విషం అన్న సామెత మాదిరిగా వ్యవహారం మారుతుంది. ఎకో ఫ్రెండ్లీ గురించి గొప్పగా చెప్పే పాలకులు, అధికారులు, బడాబాబులు ఆచరణలో మాత్రం ఆమడ దూరంలో ఉంటున్నారు. సరైన సమయంలో సరైన చర్యలు తీసుకోకపోవడం వల్ల మట్టిని నమ్ముకున్న ఎందరో కులవృత్తిదారుల పరిస్థితి దయనీయంగా ఉంటుంది. మరోవైపు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలపై ముందు నుంచి దృష్టి సారించకుండా ఈ విగ్రహాలను మార్కెట్లోకి తీసుకొచ్చాక వీటిపై ఆంక్షలు విధించడంతో ఆ విక్రేతలు దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు.
మట్టిని కులవృత్తిగా చేసుకుని బతుకుబండి లాగిస్తున్న నిరుపేద కుటుంబీకులు ఎందరో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు. సాధారణ దినాల్లో మట్టి పాత్రలు, మట్టి కుండలు తయారు చేసి విక్రయించే ఈ కళాకారులు వినాయక చవితికి పెద్ద ఎత్తున మట్టి విగ్రహాలు తయారు చేసి విక్రయాలు చేస్తారు. వాయు కాలుష్యం, జల కాలుష్యానికి తావు లేకుండా పర్యావరణానికి పెద్దపీట వేస్తూ జీవజలాల్లో జలప్రాణాలకు చేటు వాటిల్లకుండా మట్టి గణపతి విగ్రహాలను తాము తయారు చేసి విక్రయాలు సాగిస్తున్నామని, అయితే తమ మంచి ప్రయత్నానికి ఏ ఒక్కరూ చేయూత ఇవ్వడం లేదని మట్టి గణపతి విగ్రహ తయారీదారులు వాపోతున్నారు. పర్యావరణానికి చేటు వాటిల్లకుండా ఉండే విధంగా మట్టి విగ్రహాలు తయారు చేస్తున్న తమకు అధికార గణం సహకరించడానికి బదులు మట్టి సమీకరణకు ఆంక్షలు పెడుతున్నారని, మట్టి కోసం కళ్ళు కాయలు కాసేలా చూసి ఉసూరుమంటూ ఇంటికి చేరుకుంటున్నామని తెలిపారు. తిరిగి తిరిగి ఎక్కడో అధిక ధరలకు మట్టిని పొంది ఎన్నో కష్ట నష్టాలు కోర్చి మట్టి విగ్రహాలు తయారు చేస్తుంటే కొనేవారు సైతం కరువయ్యారని, ఆర్డర్లు అంతంత మాత్రంగానే ఉన్నాయని వాపోయారు. మట్టి వినాయక విగ్రహాల తయారీకి కులవృత్తికి దూరం కావాల్సిన దురదృష్ట పరిస్థితులు వస్తున్నాయని ఆవేదన చెందుతున్నారు. ఎకో ఫ్రెండ్లీని మాటలకే పరిమితం చేసి మట్టి విగ్రహాల తయారీదారులపై కొందరు అధికారులు జులుం ప్రదర్శించడం దారుణమని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. మట్టి వినాయక విగ్రహాలు ముద్దు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దే వద్దు అంటూ పైకి స్లోగన్లు చెప్పి లోపల ఈ రీతిన ప్రవర్తించడం తగదని మట్టి వినాయక విగ్రహ తయారీదారులు అంటున్నారు.
గవర్నమెంట్ ఏమంటున్నారంటే లాస్ట్ ఇయర్ కూడా ఇదే డైలమాలో ఉండే, పిఓపి పెట్టవద్దు, మన మట్టి వినాయకులను పెట్టాలని చెప్పేసి ఆ పేరు చెప్తున్నారు. కానీ దాని తగ్గట్టుగా ఫెసిలిటీస్ ఇవ్వట్లేదు. యాక్చువల్లీ ఏంటంటే ప్రతి ఒక్కరు వినాయకుని ఎంతో ఇష్టారాధంగా పూజిస్తారు.
గవర్నమెంట్ కూడా వాళ్ళు చెప్పిన విధానం, ఇప్పుడు మట్టి వినాయకుడు అంటున్నారు, దానికి ఫెసిలిటీ ఎక్కడ, దాని రూపకల్పన కానీ ఎత్తు కానీ ఒక దాని ప్రాపర్ అనేది మనకు చూపిస్తే ప్రజలు కూడా అటువైపు మొగ్గు చూపుతారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు మట్టి వినాయకుడు పెట్టమంటున్నారు కానీ అవి ఎక్కడ దొరుకుతున్నాయి, ఏ సైజులో దొరుకుతున్నాయి, ఏ రకంగా దొరుకుతున్నాయి అనేది ఎక్కడ ఎవరు చెప్పట్లేదు. ఆ నిర్లక్ష్యం వల్లనే ఈ వీళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఇప్పుడు గవర్నమెంట్ కూడా కొంచెం ఆంక్షలు పెట్టడం వల్ల వీళ్ళు కూడా చేయడం తగ్గిస్తున్నారు. మూర్తులను చాలా చేయడం తగ్గి, ఇంతకుముందు ఇలా లేకుండా చాలా పెద్ద పెద్ద షెడ్లు ఉండేవి, ఒక్కో షెడ్లో ఒక వంద యాభై అట్లా వినాయక విగ్రహాలు ఉండేది. కానీ ఈసారి పది పదిహేను మించి ఏ షెడ్లో కూడా పెట్టట్లేదు. ఎందుకంటే వస్తారో రారో అన్న ఒక ఆలోచన ఒకటి, గవర్నమెంట్ ఈ కండిషన్స్ ఒకటి, ఇంకోటి ఇక్కడ మన లోకల్గా ఉండే ఎత్తు కూడా ఒకటి డిక్లేర్ చేయడం జరిగింది. అంటే మామూలుగా ఏడు ఫీట్లు ఎనిమిది ఫీట్లే పెట్టాలి, అంత దానికంటే పెద్దది పెట్టొద్దని చెప్పేసి చాలా రకాలుగా ఇబ్బందులు ఉన్నాయి. వాటి వల్ల కూడా కొంచెం జరుగుతుందండి.
అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహ తయారీదారులు తమ గోడు తెలియజేసి అర్ధాంతరంగా తమ విక్రయాలు నిలిపివేస్తే తాము రోడ్డున పడతామని అంటున్నారు. విగ్రహాల తయారీ సమయంలో నోరు మెదపని అధికారులు తీరా విక్రయాలకు తీసుకువచ్చాక ఆంక్షలు విధిస్తున్నారని, విగ్రహాల తయారీ యూనిట్లని సీల్ చేసేస్తున్నారని తెలిపారు. దేశంలోని కాలుష్య నియంత్రణ మండళ్ల ఉత్తర్వులను చాలామంది ఖాతరు చేయకుండా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను తయారు చేస్తున్నారు. విగ్రహాల తయారీ సమయంలోనూ మార్కెట్కు తెచ్చే సమయంలోనూ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించిన అధికార గణం తీరా విక్రయాలు ప్రారంభించాక సీజ్ చేయడం మొదలుపెట్టారు. ఈ తయారీదారులు లక్షల రూపాయల నష్టాలు చవిచూసినట్లు తెలుస్తోంది. ఆదిలోనే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహ తయారీదారులకు అవగాహన కల్పించడము, నయాన్నో భయాన్నో చెప్పి ఈ ప్రక్రియను మొగ్గలోనే తుంచేయడమో చేయాల్సి ఉంది. అప్పుడు ఈ విగ్రహాల తయారీదారులు మరో ప్రత్యామ్నాయాన్ని వెతుక్కునేవారు. చివరకు నాంచి వాళ్లను లక్షల రూపాయల అప్పుల్లో కూరుకుపోయేలా చేయడం ఏం సబబని కొందరు అంటున్నారు. మట్టి విగ్రహాలు పర్యావరణానికి అనుకూలమైనవే అని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహ తయారీదారులు అంగీకరిస్తున్నారు. అయితే మట్టితో భారీ ఎత్తున విగ్రహాలు తయారు చేయడం కష్టమని, కస్టమర్లు పెద్ద విగ్రహాలు, అందంగా ఉండే విగ్రహాలు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు కోరడంతో తాము ఆ రీతిన తయారు చేశామని చెప్పారు. మట్టి విగ్రహాలు ఎక్కువసేపు ఉండవని, మట్టి విగ్రహాలు ఎక్కువ రోజులు ఉండాలంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కోటి ఇవ్వాలని అంటున్నారు. అయితే విగ్రహాల తయారీకి ముందే తమకు ఆదేశాలు ఇచ్చి ఉంటే తాము ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల జోలికి వెళ్లేవారం కాదని తెలియజేస్తున్నారు.